ఫస్ట్ శివరాత్రి గురించి తెలుసుకుందాం. శివరాత్రి గురించి దానికి ముందు ఇంకేమన్నా మనం 41 రోజు మండల దీక్షలో ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే, ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్పిన కదా, ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అడగచ్చు. ఇప్పుడు ఇంకెలా చేయాలి, మధ్యలో నుంచి లేచిపోవచ్చా,
వస్తుంది. మంచిగా వస్తుంది.
ఇది కొంచెం గిట్ట వస్తుంది.
ఇది ఒకటి ఉంది నాకు తెలుసు.
ఇది జరపాలి కొంతమంది.
అంటే మీరు చెప్తున్నా దాన్ని మీ ఇష్టం. చెప్పినా అంటే ఏంటంటే కొంచెం బాగా ఇబ్బంది ఉన్న వాళ్ళని ఏం చేయలేం కాబట్టి అది 1-2 రోజులు అయితే ఓకే, కానీ అందరూ మంచిగా చక్కగా చేస్తేనే ఇది మనం చేసే ఎందుకు చేస్తున్నామంటే మన పాపాలని దగ్ధం చేసుకోవడం కోసం. ఏ మంచి పని చేసినా, ఏ ఆత్మ పని చేసినా ఆత్మ కర్మలు చెప్పినా కదా, పాప కర్మలు, పుణ్యకర్మలు, మోక్ష కర్మలు అంటే సత్కర్మ. ఇది మనం చేసే కర్మ ఏంటిది? సత్కర్మ. సత్యానికి సంబంధించిన కర్మ ఎవరైతే ఎప్పుడైతే చేస్తారో హృదయపూర్వకంగా, ఇది లేకుండా చేస్తే కాదండి. ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా సత్కర్మ చేస్తామో గతంలో ఏ జన్మలో ఏ పాపం చేసినామో దాన్ని దగ్ధం ఖచ్చితంగా అయింది. మరి ఒక పాపాన్ని దగ్ధం చేసుకోవడానికి ఇంత అద్భుతమైన మన ధ్యానాన్ని చేయడానికి మాకు ఆ పని ఉంది ఈ పని ఉంది అంటే మీ ఇంట్లో కొందరికి అబ్జెక్షన్ ఉంటుంది, భర్తల రూపంలో ఇంకేదైనా రూపంలో ఉంటుంది. వాళ్ళు కొంచెం వెనక ముందైనా సరే ఒక గంట 2 గంటలైనా ధ్యానానికి సహకరించండి. ఎందుకంటే ప్రాపంచికం కూడా ఇంపార్టెంటే కాబట్టి చూసుకోండి. మరి అందరూ ఇదే డౌట్ చెప్పకండి, అందరు ఏమని ఫోన్ చేస్తారు, అర్థమవుతుందా? అంటే చాలా మందికి కుదురుతుంది, కొందరికి ఒకళ్ళిద్దరికి ఒక ఐదుగురికి కుదరని వాళ్ళు ఉంటేనే అడ్జస్ట్ లాగా చేసుకోండి. కానీ మాత్రం రోజు రెగ్యులర్గా ఖచ్చితంగా ఇదే టైంకి ఇదే ప్లేస్లో మీరు చేయండి. ఇంకేమైనా డౌట్స్ విడిగా వచ్చి అడగద్దు. ఇక్కడ కూర్చున్నప్పుడు ఎక్కువ ఒకళ్ళు వచ్చి అడగద్దు. ఒకళ్ళు అడిగిన జవాబు అంటే డౌట్ ఒకరికి ఉపయోగపడుతుందని నేను ఇక్కడ పబ్లిక్లో అడుగుతున్నా. చెప్పండి
మా చెల్లి రాసేస్తుంది, 45 రోజులు చేయండి, అది వచ్చి ఇచ్చేస్తారు.
కదా. అందరు చేస్తే తొందర పని అవుతుంది, ఇక మీరే ఆలోచించుకోండి. కొందరు చేస్తే టైం పడుతుంది. ఓకే, డౌట్ అయితే క్లియర్ అయిపోయింది కదా. శివరాత్రి, మహాశివరాత్రి అంటే మనకు రాత్రి 12 గంటలకి ఉద్భవించింది. మహాశివరాత్రి అంటే ఒక అగ్నిస్తంభం రాత్రి 12 గంటలకి. మరి 12 గంటలకి ఎందుకు? ఎప్పుడన్నా వేరే టైంలో రావచ్చు కదా శివుడు అంటే కాలాన్ని నిర్ణయించేవాడు ఆయన, కాలస్వరూపుడు ఆయన, సంబంధం ఉంటుంది ఆయనకి, లయం చేస్తాడు కదా ఇదంతా. కాబట్టి రాత్రి 12 గంటలకి ఎందుకంటే సగం పగలు సగం రాత్రిని ఉంచడం కోసం, ఒక రోజుని సమానంగా ఉంచడం కోసం. చూడండి, 12 రాత్రి అర్ధరాత్రి 12 అయిపోయినాక ఒక్క నిమిషం పడ్డదంటే వేరే రోజుకు మారింది అంటాం కదా, అలా అన్నట్టు. అలా మనకు అర్ధరాత్రి ఈ భూమి ఆకారంలో, గ్లోబ్ కొంచెం ఎగ్ ఆకారంలో మనకి ఆయన ఉద్భవించడం జరిగింది. మరి ఎందుకు ఉద్భవించిండు ఆయన? నారాయణుడు బ్రహ్మదేవుడు ఫైటింగ్ చేస్తారు కాబట్టి, నేను గొప్ప అంటే నేను గొప్ప. ఆ టైంలో వాళ్ళకి జ్ఞానోపదేశం చేయడానికని ఈ రూపంలో అతను రావడం జరిగింది. ఆ టైంలో రావడం జరిగింది. అప్పుడు విష్ణుమూర్తి తెలుసుకుంటాడు, అంటే ఎగ్ ఆకారంలో ఉన్న ఏదైతే శివలింగం ఉందో ఆది అనేది అంతము అనేది ఉండదు అని చెప్పడం కోసం ఆకారం, ఆది అంతము లేదు అని తెలుసుకున్నారు కదా. ఇటు కిందికి ఎవరు వెళ్తారు? నారాయణుడు. కిందికి నారాయణుడు వెళ్తే పైకి బ్రహ్మ వెళ్తాడు. బ్రహ్మ హంస మీద వెళ్తాడు. ఈయన ఆయన వాహనం ఏంది? గరుత్మంతుడు. చక్కగా అలా వెళ్ళిపోతాడు. ఎంత లోపలికి వెళ్ళినా తెలుసుకోలేడు. ఆయన వచ్చేసి నిజం చెప్తాడు నారాయణుడు, నేను కనుక్కోలేను. తర్వాత బ్రహ్మ వెళ్ళి నేను కనుక్కున్నా అని చెప్పి అబద్ధం చెప్తాడు. అందుకని ఆయనకి నీకు పూజలు చెల్లు. అలా మనకి ఈ యొక్క మహాశివరాత్రి అనేది ఏర్పడింది. మరి మహాశివరాత్రి అనేది ఒక, ఇప్పుడు మన శివాలయం ఉంది కదా మెట్పల్లిలో, పాత శివాలయం మార్కెట్లో, అందరు చూసిండ్రా? ఒక్కసారి గుడి లోపలికి వెళ్ళండి. వెళ్ళిండ్రా అందరూ? గుడి లోపల ఫస్ట్ శివలింగం, వెనకాల ఏముంటాయి? గణపతి, ఇంకా పక్కకి అమ్మవారు, ఆ పక్కకి నాగుడు, రెండు నాగులు ఉంటాయి. ఎందుకు పెట్టిండు మరి? వాళ్ళ ముగ్గురిని ఎందుకు పెట్టిండు? యోగులు ఎంతో జ్ఞానాన్ని మనకు రంగరించి ఆలయం రూపంలో ఇచ్చింది. తెలుసుకోమని. మనం ఎప్పుడూ తెలుసుకోలే. పత్రిసారి వచ్చేదాకా మనకి ఏమీ తెలియదు చూడండి, ఎందుకంటే మనకెవరు నేర్పలే అండి. కానీ అలా శివాలయం మాత్రమే ఎక్కువ, పురాణాలలో ఎక్కువ శివుడే ఉండేవాడు. అసలు ఏ ఆలయాలు లేవండి, తక్కువ. ఎక్కువ శాతం తపస్సు అంటే చాలు శివుడే. ఎందుకంటే కలియుగం కంటే ముందు ఎక్కువగా తపస్సు చేసి ఆరాధించింది శివుణ్ణి మాత్రమే, తక్కువ మిగతా. అందుకే శివాలయాలు పురాణం నుంచి ఉన్నాయి. మరి శివాలయానికి ఎందుకు అంత ప్రత్యేకత అంటే మీరు గమనించండి, మన శరీరానికి సంబంధం ఉంటుంది. ఎక్కువ చెప్పాను, కొంచెం శివుని గురించి తెలుసుకుని తర్వాత ఒక మహిళ గురించి తెలుసుకుని ధ్యానం స్టార్ట్ చేద్దాం. ఇంకా చాలా ఉంటుందండి శివరాత్రి గురించి, ఒకరోజు చెప్పుకోవచ్చు. మహిళల గురించి మనం కైకేయి గురించి తెలుసుకుందాం. కైకేయ చెడ్డదా మంచిదా అని.